ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Nallari Kiran Kumar Reddy political re entry కొత్త మలుపు తిరిగింది. నల్లారి వారి పొలిటికల్ రీ ఎంట్రీలో మరో కొత్త ట్విస్ట్ తెరపైకి వచ్చింది. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి జనసేన పార్టీలోకి వెళ్తున్నారంటూ జోరుగా ప్రచారం కొనసాగింది. అనంతరం బీజేపీలోకి చేరుతున్నట్లు కూడా పుకార్లు పుట్టుకొచ్చాయి. అయితే తాజాగా మరోసారి ఆయన రీ ఎంట్రీలో కొత్త వార్త తెరపైకి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలుగు రాష్ట్రాన్ని ముక్కలు చేయడంతో ఇప్పటికీ ఏపీ ప్రజలు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర అసంతృప్తితోనే ఉన్నారు. ఇందులో భాగంగానే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్క కాంగ్రెస్ నాయకుడిని కూడా గెలిపించలేదు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం విభజన జరుగుతున్న సమయంలో పార్టీ అధిష్టానాన్ని లెక్క చేయక విభజనను వ్యతిరేకించి సమైక్యాంధ్ర ఉద్యమానికి మద్దతు పలికారు. ప్రస్తుతం ప్రజలు కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకతతో ఉన్నారు, కానీ కిరణ్ కుమార్ రెడ్డి మీద మాత్రం కాదు. మరోవైపు రాష్ట్రాన్ని విడదీశారనే కోపం తప్పితే కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడానికి మరే బలమైన కారణాలు లేవు. ప్రజలు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కంటే కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే బాగుండేదని అభిప్రాయంలో ఉన్నారని పలువురు అంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో తనకు కాంగ్రెస్ పార్టీనే సరైనదనే నిర్ణయానికి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినట్లు తెలుస్తోంది. విభజన అంశం తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఎలాంటి విభేదాలు లేవని, అందుకే తిరిగి సొంత గూటికి చేరుకునేందుకు కిరణ్ కుమార్ రెడ్డి రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు మరికొన్ని రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి స్వయంగా ప్రకటన చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కిరణ్కు ఏఐసిసిలో కీలక పదవి ఇస్తారనే హామీ లభించినట్లు కూడా తెలిసింది. సో మొత్తానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో కిరణ్ ఇక క్రియాశీలక రాజకీయాల కార్యాచరణపై త్వరలోనే ఫుల్ క్లారిటీ ఇవ్వనున్నారని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.